దేవుడు మనకిచ్చిన, పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వర్తమానం ఏమిటనంటే, ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము. మనకు అన్నీ తెలిసిన వచనాలే. ఎందుకో దేవుడు నేను ఇంకొకడు అనుకో ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని గుర్తు చేశాడు. చూడండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునని ఆయన్ని అనుగ్రహించెను.
ఎన్ని అధ్యాయము?
హల్లెలూయా. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము, పేజీ నెంబర్ ఎనభై రెండు. మళ్ళీ నేను చదువుతాను చూడండి, మీరు చదవండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎవరిని అనుగ్రహించాడు దేవుడు మనకు?
యేసు.
యేసు క్రీస్తు ప్రభువారిని. ఇక్కడ అంటూ ఉన్నాడు, దేవుడు లోకమును ఏం చేశాడంట? ఎంతో ప్రేమించాడంట. మరి లోకమును ప్రేమించడానికి లోకంలో ఏముందని అంటే నువ్వు నేను ఉన్నాం. ఎవరు ఉన్నాము? నువ్వు నేను మనం అందరము ఉన్నాం. సరే, మనం ఏం చేస్తాం చెప్పండి? మనం ప్రేమిస్తే ఎలాగ ప్రేమిస్తాము? బాగుండే వాళ్ళని ప్రేమిస్తాం. ఎవరిని ప్రేమిస్తాము? బాగుండాలి, అందంగా ఉండాలి, మన లెవెల్కి సరిపోవాలి, మనతో కూడా మన స్టేటస్ కన్నా వాళ్ళ స్టేటస్ ఎక్కువగా ఉంటే అలాంటి వాళ్ళని ప్రేమిస్తాం. కానీ ఇక్కడ దేవుడు ఇక్కడ ఎలాంటి వాళ్ళని ప్రేమించాడంటే పాపిని ప్రేమించాడంట. హల్లెలూయా. ఎవరిని ప్రేమించాడు?
హల్లెలూయా. పాపిని.
పాపిని. తన ప్రజలను వారి పాపముల నుంచి తానే రక్షించును. ఆయన పేరు ఏం పేరు? యేసు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి రక్షిస్తాడంట? వారి పాపముల నుండి ఆయన రక్షిస్తాడంట.
రక్షిస్తాడు.
అయితే చూడండి, ఈ లోకమును నేను ఆయన అంటూ ఉన్నాడు, ఎంతో ప్రేమించాడు అని అంటూ ఉన్నాడు. ఈ ప్రేమ అనే ఒక మాట మనం తీసుకుంటే ఈ లోకమును ఆయన ప్రేమించాడు. కానీ మనము చూడండి, జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని ఏం చేసుకున్నాడంట? ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మనము ఆయన తెలుసుకునే దానికి టైం పట్టింది. ఏంటి ఏమైంది? కొంచెం టైం పట్టింది. ఈ చిన్నపిల్లలేమో చిన్న వయసులోనే దేవుణ్ణి తెలుసుకున్నారు. కానీ మనకు మాత్రం ఒక వయసు వచ్చే వరకు సత్యం తెలిసినా కూడా సత్యంలోకి రాలేదు. సత్యం తెలిసినా కూడా అసత్యంలోనే ఉన్నాము. సత్యం తెలిసినా కూడా లోకంలోనే ఉన్నాము. సత్యం తెలిసినా కూడా చీకట్లోనే ఉన్నాము. సత్యం తెలిసినా కూడా పాపమును చాలా హ్యాపీగా అనుభవించాము, చూసాము, తిరిగాము, అన్నీ చేసాము. కానీ ఈరోజు ఆయన అంటూ ఉన్నాడు, లోకమును ఎంతో ప్రేమించాడు అని. చూడండి, ఆయన ప్రేమ ఎంత గొప్పదని అంటే విడవకూడని భాగ్యమును విడిచి ఆయన పరలోకములో ఆయనకు అన్నీ ఉన్నాయి, కానీ నీ కొరకు నా కొరకు ఆయన దరిద్రుడుగా ఈ లోకంలోనికి వచ్చాడంట. ఎందుకనంటే నిన్ను నన్ను ధనవంతుడుగా చేయుటకు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నిన్ను నన్ను ఏం చేయుటకు వచ్చాడంట? ధనవంతుడుగా చేయుటకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడంట.
వచ్చాడు.
ఎందుకు ధనవంతుడుగా చేయాలని అంటే మనం అనుకుంటూ ఉంటాము, అబ్బా దేవుడు నన్ను ధనవంతుడుగా చేయడానికి వచ్చేసాడు, నేను ఇంకేం చే ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, ఏ పని చేయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా పడుకుంటే సరిపోతుందని అనుకుంటామేమో. ఈ ధనవన్ ఈ ధనం ఏంటో తెలుసా? ఆత్మ సంబంధమైనది. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఎలాంటిది ఇది?
ఆత్మ
ఆత్మ సంబంధమైనది. చూడండి, ఇక్కడ ఈ ప్రేమ కూడా సరే, ఈ లోకములో ఉన్న ప్రేమకి పరలోకములో ఉన్న ప్రేమకి తేడా ఉంటది ఎప్పుడు కూడా. పరలోకములో ఉన్న ప్రేమ ఎలాంటిదంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టే ప్రేమ. ఈ లోకంలో ఉన్న ప్రేమ ఏంటి చేత, నీవు డబ్బు ఇస్తే ప్రేమిస్తారు, నువ్వేదన్నా ఒక కూర ఇస్తే నీకు ఒక కూర ఇస్తారు, లేకుంటే నువ్వేదన్నా పెడితే వాళ్ళు నీకు పెడతారు.
పెడతారు.
నువ్వు భోజనానికి పిలిచి పెట్టావనుకో, వాళ్ళు కూడా ఏం చేస్తారు? వాళ్ళు పిలిచి పెడతారు. ఎందుకు? ఏమన్నా అనుకుంటారేమో, ఏం చేయాలి, ఆమె నాకు పెట్టింది కదా నేను పెట్టేస్తే సరిపోద్ది అనుకుంటారు. అయితే పరలోకంలో ఉన్న తండ్రి మాత్రం అలాగనుకోలేదు. ఆయన ఒకగాని ఒక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఎలా పంపించాడు? ఆయన వాక్యముగా ఉన్న దేవుడు, దేవుని యొద్ద ఉన్నాడు, దేవునితో ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి ఏం చేశాడంటే వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి పంపించాడు. ఎందుకు ఇలా రావాల్సింది? ఎందుకు దేవుడు ఒక మనిషి రూపంలో ఎందుకు రావాలి? మనిషి చేసిన పాపము మనిషి రూపంలో వస్తేనే కానీ ఆ పాపానికి ఏం లేదు, లేదు పరిహారం లేదు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే ఆది నుంచి కూడా మన అందరికి తెలుసు, నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు, అబ్రహాంను ఏర్పాటు చేసుకున్నాడు, ఇస్సాకును ఏర్పాటు చేసుకున్నాడు, యాకోబుని, అలాగే యోసేపును, చాలా మంది భక్తుల్ని, మోషేని, అదే రాజుల్ని, సౌల్ని, దావీదుని, ఇలా ఎంతో మంది భక్తుల్ని దేవుడు ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకనంటే తన ప్రజలను సక్రమైన మార్గంలో నడిపించాలి, వీళ్ళు ఏమైపోతూ ఉన్నారు, దారి తప్పిపోతూ ఉన్నారు అని చెప్పి దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారు. కానీ అయితే వాళ్ళల్లో ఉండే పాపము పరిహరించుటకు వాళ్ళ దగ్గర ఉన్న శక్తి సరిపోలేదు. హల్లెలూయా. వాళ్ళందరిని ఏర్పాటు చేసుకున్నాడు, కానీ వాళ్ళందరూ నడిపిస్తూ ఉన్నారు. నడిపిస్తూ ఉన్న వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పాపంలో పడిపోతూ ఉన్నారు, లోకంలో తిరుగుతూ ఉన్నారు. కానీ ఆ పాపానికి విరుగుడు చూడండి, ఒక పాము కరిసింది అనుకోండి, మనకు ఏం చేయాలి? దానికి తగ్గ విరుగుడు ఏదో ఒక పసురు, ఆకు పసురు వేస్తారు తేలు కుడితే ఇక్కడ. అదేవిధంగా కానీ దానికి కూడా తగ్గకపోతే దానికి ఒక ఇంజెక్షన్స్ ఉంటాయి. దానికి ఏమవుతుంది? దాని ద్వారా మనలో ఉండే విషం ఏమవుతుంది?
పోతది. కానీ మనలోకి పరిశుద్ధముగా ఉన్న జీవితాల్లోకి పాపం ఎలాగ ఎంటర్ అయింది? పరిశుద్ధముగా ఉన్న జీవితాల్లోకి పాపం ఎలాగొచ్చింది? పరిశుద్ధముగా దేవుని మహిమలో దేవుని స్వరూపంలో ఉన్న మన జీవితాల్లోకి ఎందుకు వచ్చిందని అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఏదైనా వనంలో దేవుని మాటని అవ్వ ఆదాము అతిక్రమించారు. ఎప్పుడైతే దేవుని మాటను అతిక్రమించారో వాళ్ళలోకి ఏమొచ్చిందని అంటే పాపం అనేది ఎంటర్ అయింది. ఎప్పుడైతే దేవుని మహిమను కలిగి, దేవుని స్వరూపమును కలిగి, దేవునితో మాట్లాడుతూ, దేవునితో జీవిస్తూ, దేవునితో అలాగ స్నేహముగా ఉన్న ఆ దంపతుల జీవితంలోనికి ఏమొచ్చిందంటే పాపం అనేది ఎంటర్ అయింది. చూడండి, అక్కడి నుంచి అలాగా వస్తూ ఉన్న ఈ పాపము ఒక్కొక్కడు తరము వెంబడి తరము, తరము వెంబడి తరము, అదే ఆస్తి ఎలాగ వస్తుందో పాపం కూడా ఏమొస్తుంది, మనతోనే వస్తుంది.
పెరుగుతూ
ఇప్పుడు చూడండి, ఆస్తి అయితే ఆస్తి అన్నా ఒకవేళ ఒక కొడుకు సంపాదిస్తే ఇంకో కొడుకు ఏం చేస్తాడు?
ఖర్చు పెడతాం.
ఖర్చు పెడతాడు, లేకుంటే లేకుండా చేసేస్తాడు. కానీ ఈ పాపం మాత్రము ఒక జనరేషన్ తర్వాత ఇంకొక జనరేషన్ తర్వాత తగ్గలేదు. ఇది
పెరుగు
పెరుగుతుంది.
ఆ ఎలాగ ఆకాశం కన్నా కూడా ఇంకా ఎత్తుగా పెరిగిపోతూనే వస్తుంది. అందుకు దేవుడు ఆలోచించాడు, అయ్యో నా బిడ్డలు ఏమైపోతూ ఉన్నారు, పాడైపోతూ ఉన్నారు, అయ్యో నా బిడ్డలు పాపములో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, వీళ్ళకి నేనేమి ఇవ్వాలనుకున్నాడంటే ప్రేమను ఇవ్వాలనుకున్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమివ్వాలనుకున్నాడు ఆయన?
ప్రేమ.
గొప్ప ప్రేమనివ్వాలనుకున్నాడు. ఆ ప్రేమతోనే ఆ వాక్యముగా ఉన్న దేవుణ్ణి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి తీసుకొచ్చాడు. ఎలాగో తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భమందు ఆయన జన్మించాడు ఈ లోకంలో. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
చూడండి, ఈ సృష్టిలో ఒకవేళ మనం అనుకుంటే కొంతమంది యవ్వన వయసులో ఉన్న స్త్రీలు తెలియకుండా వాళ్ళు దారి తప్పిపోయి ఒకవేళ గర్భం ధరించి ఉంటారేమో, కానీ కానీ ఇక్కడ ఈ స్త్రీ మాత్రము, మరియమ్మ మాత్రము కన్యకగా ఉన్నది, ప్రదానం చేయబడింది. కానీ ఆమె ఎలాగుంది? కన్యకగా ఉంది. దేవుడు అనుకున్నాడు, ఈ సృష్టిలో ఈమెను మాత్రమే నేను నా కుమారుని ఈ గర్భం ద్వారా నేను ఈ భూమిపైకి తీసుకొస్తానని ఆమెను ప్రత్యేకపరుచుకున్నాడు. హల్లెలూయా.
దేవుని
ఎంతో మంది ఉన్నారు, కానీ భూ మధ్య భాగంలో ఉన్న యెరూషలేములో అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ఆమెనే ఎందుకు వేయించుకున్నాడు అని అంటే, నీ పట్ల నా పట్ల కూడా దేవునికి ఏమై ఉంటదంటే ఒక ప్రణాళిక కలిగి ఉంటది. అందుకనే యేసుక్రీస్తు జననము ఆమె ద్వారా ఈ భూమిపైకి తీసుకొచ్చాడు. ఈరోజు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు? మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఆ మహా సంతోషకరమైన సువర్తమానము ఎవరి దగ్గరకు వచ్చింది? గొల్లల దగ్గరకు వచ్చింది, గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చింది. వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు విన్నారు, యేసయ్యను దర్శించుకున్నారు. వాళ్ళు వెంటనే ఆ ప్రాంతంలో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలన్నిటికీ యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి సువార్త ప్రకటించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేశారు?
హల్లెలూయా.
ఆయన గురించి ఏం చేశారు? ఆ సత్యమును చూశారు. ఆ సత్యమును వినేసి వాళ్ళు దాచిపెట్టుకోలేదు. వెంటనే వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము ఫలానా ప్రాంతంలో యేసు క్రీస్తు రాజుగారు పుట్టి ఉన్నారు, ఆయన మేము దర్శించుకున్నాము, ఆయన ఈ లోకానికి ఏమై ఉన్నాడు? రక్షకుడిగా ఉన్నాడు.
రక్షకుడై ఉన్నాడు.
ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు పాపము నుంచి రక్షించలేరు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు చీకటి నుంచి రక్షించలేరు. ఆయన తప్ప ఎవరు నశించిన దానిని వెతికి రక్షించలేరు. ఆయన ఒక్కడే రక్షించగలుగుతాడు. హల్లెలూయా. ఈ భూమి పైన ఇప్పుడు కుమారులు ఉన్నారు.
హల్లెలూయా.
నేను మా నాన్నకి ఇద్దరు కుమారులు, మీకు ఒక కుమారుడు ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు, ఈమెకి ఒక కుమారుడు ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు. కానీ పాపము నుంచి రక్షించే కుమారుడు ఒక్కరే, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు.
Yes. హల్లెలూయా.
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 అందుకే ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. అయ్యో నా పిల్లల్ని నేను పాపము నుంచి తప్పించాలి, ఈ నరకము నుంచి తప్పించాలి. ఈ నరకం నుంచి తప్పించాలని అంటే నా కుమారుడు ఈ భూమిపైకి శరీరధారిగా రావాలి, వాళ్ళతో నివసించాలి, వాళ్ళతో జీవించాలి, ఇక్కడున్న ప్రతిదీ విషయం ఆయన తెలుసుకోవాలి, సత్యమును వీళ్ళకు ప్రకటించాలి, ఆ సత్యమును తెలిపి అనేకులను సత్యమైన మార్గంలోనికి నడిపించాలని చెప్పి ఆయన మాదిరికరంగా మన జీవితాల్లోకి ఆయన వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు చూడండి, మనమైతే మనకు ఒక కుమారుడు ఉన్నాడు అనుకోండి, మనం ఏమనుకుంటాము? ఆ కుమారుడిని ఎక్కడైనా కష్టపెట్టేదాన్ని పంపిస్తామా? నేను కష్టపడ్డాను, నా కుమారుడు ఏం చేయకూడదు, కష్టపడకూడదు అనుకుంటా.
కష్టపడదు.
ఇప్పుడు నేను కారులో తిరుగుతుంటాను అనుకో, నేనేమనుకుంటానంటే ఇంకా ఆ నేను వెళ్ళి ఆ కారు వెళ్ళేటప్పుడు ఏమవ్వకూడదు, ఇలాగా షేక్ అవ్వకూడదు అన్నమాట.
బాగోదు. షేక్ అవ్వకూడదు.
ఇంకా స్ప్రింగులు ఉండే కారులో పిల్లల్ని తిప్పాలని అనుకుంటాం. ఎందుకు అంటే నేను తిరిగిన దానికన్నా నా పిల్లలు ఎక్కడ ఉండాలి, ఇంకా గొప్పగా ఉండాలనుకుంటాం.
గొప్పగా ఉండాలి.
కానీ పరలోకంలో ఉన్న తండ్రి మాత్రం అలాగ అనుకోలేదు. ఉన్నతమైన స్థితిలో ఉన్న కుమారుని తీసుకొచ్చి పశువుల పాకలో తీసుకొచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం తీసుకొస్తామా?
తీసుకురా.
మనం తీసుకురాగలం అలాగా? చాలా మంది ఏం చేస్తారంటే, పిల్లలు పుట్టక ముందు నా కుమారుడు పుడితే నేను నీ సేవా పరిచర్యకు అప్పచెప్తాను అని చెప్పి అందరూ చాలా మంది మొక్కుబడులు చేసి దేవునికి, దేవుడి దగ్గర ఆ ఎంతో ప్రాయశ్చిత్త పడిపోయి దేవుని దగ్గర మొక్కుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు, అయ్యా నా కుమారు కుమారుడు ఇచ్చిన వెంటనే నా కుమారుడు మంచి చదువులు చదవాలి, మంచి ఉద్యోగం చేయాలి. అయితే నువ్వు చేసిన నిబంధన ఏంటి? నువ్వు చేసిన నిబంధన ఏమైంది దేవుని దగ్గర? అవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మందిని చూస్తూ ఉంటాం, ప్రార్థన చేయమంటారు. ప్రార్థన చేసిన వెంటనే వాళ్ళకి ఏదైనా ఒక ప్రతిఫలం వచ్చింది అనుకోండి, వెంటనే దేవుణ్ణి మర్చిపోతారు, కుమారుణ్ణి ఉన్నతమైన స్థితిలో చూడాలనుకుంటూ ఉంటాడు. పరలోకంలో ఉన్న తండ్రి మాత్రం ఆ స్థితిని చూడలేదు. నా కుమారుడు దీనుడుగా ఈ భూమిపైకి వెళ్ళాలి. హల్లెలూయా.
దేవుని
హల్లెలూయా.
ఆ దరిద్రమును సిలువలో మోయాలని అనుకున్నాడు.
స్తోత్రము.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మనమైతే మనం అలాగనుకోం, కానీ పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము అంత గొప్ప ప్రణాళిక మన పట్ల కలిగి ఉన్నాడు. అందుకే ఆయన ఈ లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదేనంటే సిలువ సైతము సై ఆయన జయించాడు మన కొరకు. హల్లెలూయా. రా ఆఖరి రక్తబొట్టు వరకు ఆయన మన కొరకు చిందించాడు.
హల్లెలూయా.
ఎందుకంటే మన పాపములు మన శాపముల నుంచి మనమును విడిపించుట కొరకు ఆయన విమోచకుడుగా వధింపబడిన గొర్రె పిల్లలాగా సిలువలో ఆయన మరణించడం జరిగింది. ఎందుకనంటే చూడండి, ఈ లోకంలో ఏదైనా ఆశ్చర్యకరమైన విషయం ఏదైనా ఉందనంటే ఆయన పుట్టుక ఒక ఆశ్చర్యం. హల్లెలూయా.
దేవుని
ఈ సృష్టిలో యా- ఇంతవరకు మనం వినని మాట ఏదైనా ఉందనంటే పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతిగా ఆమె గర్భం ధరించటం, ఆయన ఈ భూమి పైన వాక్యముగా ఉన్న దేవుడు శరీరధారిగా రావడం, ఇంకా ఆయన పశువుల పాకలో జన్మించటం, ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో నివసించటం, మనం తిని తినడం, మనతో ఉండటం, మనతో జీవించటం, అలాగా ఉండి ఆయన అంతటితో ఆయన నిలిపలేదు. ఆయనకి దేవుడు తండ్రి ఏమిచ్చాడో దాని చిత్తం ప్రకారమే ఈ భూమి పైన నెరవేర్చాడు. ఆయన చిత్తమును నెరవేర్చాడు. నెరవేర్చి సిలువ మరణమును జయించి ఈరోజు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన కొరకు ఏం చేస్తున్నాడు తెలుసా? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మన కొరకు తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఆయన ప్రేమను తెలుసుకోవాలని చెప్పి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈ ప్రేమలో ఉండే సత్యమును తెలుసుకోలేకుండా చూడండి, చాలా మంది లోకంలో ఉన్న ప్రేమ ఏం చేస్తుందనంటే నిన్ను నరకమును తీసుకెళ్తది. లోకంలో ఉన్న ప్రేమ ఏం చేస్తుందంటే చూడండి, అవ్వమ్మ పండుని ప్రేమించింది. దేన్ని ప్రేమించింది?
పండు.
పండుని. ఆ పండుని ప్రేమించింది. పక్కన భర్త ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, కానీ ఆమె మనసు ఎక్కడికి వెళ్ళిందంటే పండు పైకి వెళ్ళిపోయింది. చూడండి, మన ఆలోచన ఎప్పుడు కూడా చెడు వైపుకే లాగేస్తూ ఉంటది. ఎప్పుడైతే మనం బలహీనం అవుతూ ఉంటామో నువ్వు అప్పుడు బలపరుచుకుంటూ ఉండాలి. ఎందుకనంటే మనము జీవించేది ఈ లోకంలో, మనం పోరాడాలి. ఈ లోకంతో పోరాడాలని అంటే నువ్వు వాక్యముతో ఉదక స్నానం చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంతో ఈ లోకమును జయించాలంటే నువ్వేం చేయాలి? వాక్యంతో ఉదక స్నానం చేయాలి. ఉదక స్నానం అంటే మనం స్నా తల స్నానం ఎలా చేసుకుంటాం అలాగే నువ్వు వాక్యంతో ఎప్పుడు నువ్వు వాక్యమును అనువదించుకుంటూ, వాక్యమును చదువుతూ, వాక్యమును ధ్యానిస్తూ. చూడండి, ఈరోజు యూట్యూబ్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, మీరు చదువు రాదు కదా, కొంతమంది చదవలేరు అనుకో, అక్కడ కూడా వాక్యం ఉంటుంది. వాక్యము మీరు పెట్టుకుని ఆడియో కూడా ఉంటుంది, బైబిల్లో ఆడియో ఉంటుంది. ఆ ఆడియోని పెట్టుకొని కూడా వినొచ్చు. నేను కొన్ని మేము వెళ్తూ ఉంటాం, వెళ్తే ఒక అత్త కోడలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారనంటే ఈ వంట చేసేటప్పుడు అరగంట ఆమె చూస్తుంది సీరియల్.
ఆవిడ ఆవిడ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుందంటే ఈవిడ వెళ్ళి చూస్తుంది. ఈవిడ హాఫ్ అన్ అవర్ అన్నమాట. అత్త కోడలు ఏం చేస్తున్నారు, మార్చి మార్చి చూసుకుంటూ ఉన్నారు. అంటే చూడండి, అదే విషయము ఆ ఫోన్లో కూడా ఇంకొకటి ఉంది. ఏంటో తెలుసా? సత్యం ఉంది, నువ్వు తెలుసుకుంటే వినే సత్యం ఉంది, గ్రహించే సత్యం ఉంది, చదువుకోవచ్చు, నువ్వు దాని ద్వారా బాగుపడవచ్చు. చెడిపోయేదానికి ఎక్కువ ఫోన్ వల్లే చెడిపోతారు.
అవును.
హల్లెలూయా.
హల్లెలూయా.
జ్ఞాపకం చేసుకోవాలి మీరు. ఫోను, ఈ ఫోన్ మాట్లాడచ్చు, బైబిల్ చదువుకోవచ్చు, అంతవరకే. ఈ ఫోన్ ఓపెన్ చేసి మనం ఇలానే కొంది మనం చూడని ప్రతి ఒక్కటి కనిపిస్తుంది, మనం వినని ప్రతి ఒక్కటి మనం వినాల్సి వస్తుంది. అంత అవసరం లేదు. దేవుడు నీకు ఇచ్చాడు, అది అవసరమే, కానీ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. ఈరోజు మనం రక్షింపబడినాం. నువ్వేం సాక్ష్యం చెప్తావు బయట వెళ్ళి? నువ్వు ఏం సాక్ష్యం చెప్తావు బయట వెళ్ళి? సాక్ష్యం చెప్పగలవా? ఒకవేళ నీ జీవితం సక్రమంగా ఉంటే అందరూ పర్లేదని అంటే, నేను వచ్చాడు మైక్ పట్టుకున్నాను, నా జీవితం బాగలేదనుకో, ఒకవేళ మీకు అందరికీ నా గురించి తెలుసుంటుంది, ఏమని ఇతను ఏదో చేసాడు అనని. అప్పుడు నేను చెప్పేటప్పుడు మీ మనసులు తీసుకోలేవు. ఎందుకనంటే ఇతనే కరెక్ట్గా లేడు, మాకు వచ్చి ఏం చెప్తున్నాడు, నీతులు బోధిస్తూ ఉన్నాడు అని అనుకుంటారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే మన జీవితము సాక్ష్యం కలిగినదిగా ఉండాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎందుకు చెప్పుకుంటూ ఉన్నామనంటే ఆయన సాక్ష్యం కలిగిన జీవితం కలిగి ఉన్నాడు. ఆయన లోక రక్షకుడుగా వచ్చాడు. ఆయన వధింపబడిన గొర్రె పిల్లలాగా సిలువలో మన కొరకు మరణించాడు. ఆయన ఎందుకు మరణించాడంటే మన పాపములు మన శాపములు ఆయన భుజముల పైన మోసాడు. ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకములో నిన్ను ఈ లోకం నుంచి తప్పించాలన్నా, ఈ లోకం నుంచి ప్రత్యేకపరచాలన్నా, ఈ లోక పాపము నుంచి నిన్ను విడిపించాలన్నా యేసుక్రీస్తు తప్ప ఇంకెవరు కూడా నిన్ను విడిపించలేరు, రక్షించలేరు. నేను చెప్తూ ఉన్నాను మీకు, అంటే మనందరికి తెలుసు. కానీ ఒక్కొక్కసారి మనం ఏం చేస్తూ ఉంటామని అంటే పడిపోతూ ఉంటాం. ప్రతి ఒక్కరు ఎందులో ఒక అందులో ఏం చేస్తూ ఉంటామంటే పడిపోతూ ఉంటాము. కానీ ఈయన ప్రేమ చూడండి, మనము ఎవరైనా ఒక చిన్న తప్పు చేశారంటే వాళ్ళని మనం ఏం చేయము, దగ్గరికి తీసుకోము. వాళ్ళు ఇలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేశారు. కానీ పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము పాపముగా ఉన్న మనమల్ని ఆయన ప్రేమించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపముగా పాపిగా ఉన్న మనల్ని ఆయన ఏం చేశాడు? ప్రేమించాడు. ఈరోజు మనం ఎవరన్నా క్షమించగలుగుతామా? సిలువలో కూడా ఉన్నాడు. అప్పుడు అంటాడు ఒక మాట, వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని ఏం చేయాలి, క్షమించు అంటాడు. ఆయన అంత గొప్ప ప్రేమ. హల్లెలూయా. నీ ప్రేమ మన ఇంట్లో మన కుటుంబంలో ఉన్న నలుగురితోనే సరిగా ఉండదు.
హల్లెలూయా.
మనం పక్కన వాళ్ళు ఏం రక్షిస్తాం? అంతేనా? మన ఇంట్లో మనము సక్రమంగా ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేయగలుగుతాము? పక్కన వాళ్ళకు కూడా ఆ సత్యమును చెప్పగలుగుతాం. చూడండి, ఆ ఆ పక్కన వాళ్ళు ఎప్పుడు నీలో సత్యమును నువ్వు చెప్పిన దాన్ని వింటారని అంటే నీలో దేవుని కార్యం జరగాలి, నీలో ఆత్మ ఫలములు ఫలించాలి, నువ్వు దేవుని ప్రేమను పొందుకొని ఆ ప్రేమను ఇతరులకు పంచిపెట్టగలగాలి. హల్లెలూయా. ఎందరైతే ఇక్కడ అంటూ ఉన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడును విశ్వాసముంచు ప్రతివాడిని ఏం చేస్తాడంట? నశింపక నిత్య జీవం దయచేస్తాడు. ఏం చేస్తాడు? నశింపక నిత్య జీవం దయచేస్తాడు. నీకు మరణమే లేదు, నేనే జీవము అయి ఉన్నాడు అంటూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నేనే జీవము, నేనే మార్గము, జీవము, సత్యం అంటూ ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నీకు నిత్య జీవం కావాలి అని అంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. నువ్వు నశింపకుండా ఉండాలని అంటే నువ్వు నశించిపోయి ఉన్నావు, కానీ నశించిన దానిని ఆయన ఏం చేస్తాడు తెలుసా? వెతికి రక్షిస్తాడు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న మనమల్ని తీసుకొచ్చి ఈరోజు ఆయన సన్నిధానంలో కూర్చోబెట్టుకున్నాడా లేదా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకి ఎప్పుడు ఎవరిని ఎక్కడ నిలబెట్టాలో, ఎవరిని ఎక్కడికి తీసుకురావాలో, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో, ఎవరితో ఉండాలో ఆయనకు అన్నీ కూడా తెలుసు. కాబట్టి మనము చూడండి, ఇదే యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది, పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం ఒకసారి మనం చదువుకుంటే, యోహాను తొంభై ఆరు పేజీ నెంబరు. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. ఏం చేస్తాడంట యేసు అంటూ ఉన్నాడు ఇక్కడ, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల ఆయన మాట ఏమంటారంట? వింటారంట. అదేవిధంగా అప్పుడు నా తండ్రి ఏం చేస్తాడు? వాణ్ణి ప్రేమిస్తాడు. అదేవిధంగా మేము వాని యొద్దకు వచ్చి మేము నివాసము చేస్తాము అంటున్నారు. హల్లెలూయా. ఆయన మనలో నివాసం చేయాలని అంటే ఆయన ప్రేమను నువ్వు మొదట పొందుకో ఉండాలి. ఆయన నిన్ను ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. కానీ నువ్వు ఆయన ప్రేమిస్తున్నావా లేదా? ఆయన చెప్పిన మాట వింటున్నావా లేదా? ఆయన మార్గంలో నడుస్తున్నావా లేదా? ఆయన అంటకట్టబడి ఉన్నావా లేదా అనేదాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందరం ఒకసారి రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతో నివాసం చేయాలనుకుంటూ ఉన్నాడు. ఏమనుకుంటూ ఉన్నాడు? నీతో నివాసం చేయాలనుకుంటూ ఉన్నాడు. అంత గొప్ప భాగ్యం ఎవరికి దొరుకుతుంది? ఆయన నివాసం చేయాలనుకున్నప్పుడు నీ నివాస స్థలం ఎలాగుండాలి? నువ్వు నివసించే నీ ఇల్లుని ఎంత జాగ్రత్తగా నీట్గా ఉంచుకుంటావు? ఎందుకు?
ఎందుకు ఎవరైనా వస్తే బాగోదేమో, లేకపోతే కాలికి మట్టి అంటుతుందేమో, లేకపోతే ఆ చెత్త తోయకపోతే స్మెల్ వస్తుందేమో, ఇంకా రకరకాల ఆలోచన మనకు వస్తూ ఉంటాయి. అందుకని ఇల్లుని ఏం చేస్తాము, మనం నివసించే నివాస స్థలమును అంత శుద్ధముగా ఉంచుకున్నప్పుడు, దేవుడు నీ దగ్గర నివాసం చేయాలనుకున్నప్పుడు నీ నివాస స్థలం ఎంత శుద్ధంగా ఉండాలో, ఎంత పరిశుద్ధంగా ఉండాలో జ్ఞాపకం చేసుకోవాలి. అయితే చూడండి, నీ నివాస స్థలం బాగాలేదు, ఆయన నిన్ను ప్రేమించాడు. వినాలి బాగా. నీ నివాస స్థలం బాగాలేదు, అయినా నిన్ను ప్రేమించాడు. ఆయన ప్రేమించి ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధపరచుకున్నాడు. ఇప్పుడు నీ నివాస స్థలం ఎలాగుండాలి? పరిశుభ్రంగా ఉండాలి. ఎప్పుడు దాన్ని శుద్ధం చేసుకుంటూనే ఉండాలి. ప్రతి ఒక్కటి చూడండి, మన గోర్లు పెరిగితే ఎందుకు కట్ చేసుకుంటాము? ఇందులో మట్టి వెళ్తే కడుపులోకి వెళ్తే ఏమవుతుంది, లేనిపోని రోగాలు వస్తాయి అని అని చెప్పి. జెంట్స్ ఏం చేస్తారు, జుట్టు కత్తిరించుకుంటారు. ఎక్కువగా పెరిగితే వికారంగా ఉంటారు, బాగుండరు అని అని చెప్పి. మనము మన అందముగా ఉండటానికి, మన దగ్గర మంచి సువాసన రావడానికి రకరకాలవి వాడుతూ ఉంటాం. ఎందుకంటే పక్కనోళ్ళు ఏమని అనుకుంటారేమోనని, ఏమని పక్కనోళ్ళు ఏమని అనుకుంటారేమోనని. అయితే పరలోకంలో ఉన్న తండ్రి ఏమనుకోడా? అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరలోకంలో ఉన్న తండ్రి మన కొరకు ప్రాణం పెట్టాడు కదా, ఆయన కొరకు మనం ఏం చేస్తూ ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన యందు మనం అందరం విశ్వాసం ఉంచుదాం. మన జీవితాలు ఏదైనా నశించిపోయింటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయన వెతికి రక్షించి మనకు నిత్య జీవమునిస్తానని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిత్య జీవమునిస్తానంటూ ఉన్నాడు. అందుకనే ఈ లోకమును ఆయన ఎంతో ప్రేమించాడు. ఆయన ఒక్కగానొక్క కుమారుని పంపించాడు. ఆయన ఒక్కగానొక్క కుమారుని ఇక్కడ పంపించాడు. ఆయన తండ్రి చిత్తమును నెరవేర్చాడు. హల్లెలూయా. ఈ రోజు నీకు ఇచ్చిన దేవుడి చిత్తం ఏందో నువ్వు కనుక్కోవాలి. నువ్వు కనుక్కొని ఆయన నీ నీ పట్ల ఏం కలిగి ఉన్నాడో ఆ ప్రణాళిక ఏందో నువ్వు కనుక్కొని ఆయన చిత్తమును నువ్వు నెరవేర్చే కుమారుడుగాను కుమార్తెగాను ఉండి ముందుకి నడిపించుకోవాలి, ముందుకు నడవాలి. మనం నడవాలన్నా, మనం ముందుకు వెళ్ళాలన్నా ఆయన తోడు మనకు కావాలి. హల్లెలూయా. ఇమ్మాన్యుయేలుగా ఆయన మనకు ఉన్నాడు. దేవుడు దేవుడు మనకు తోడై ఉండడానికి ఆయన ఈ లో- ఈ లోకానికి వచ్చాడు. చూడండి, నేను కొన్ని విషయాలు చెప్పి ముగించేస్తాను. ఆయన పరలోకం నుంచి ఎందుకు వచ్చాడంటే మన పాపముల నుంచి మనల్ని రక్షించుట కొరకు రక్షకుడిగా వచ్చాడు. రెండో విషయం ఏంటో తెలుసా? ఆయన పరలోకం నుంచి ఎందుకు వచ్చాడంటే నీకు నాకు తోడుగా ఉండుటకు ఆయన వచ్చాడు. హల్లెలూయా. మూడో విషయం ఏంటంటే ఆయన పరలోకం నుంచి ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను చీకట్ల నుంచి వెలుగులోనికి నడిపించుట కొరకు. నేను పరలోకం నుంచి ఎందుకు వచ్చాడో తెలుసా? నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు, నిత్య జీవం ఇచ్చుట కొరకు, నిన్ను సత్యము నుంచి సర్వ సత్యంలోనికి నడిపించి, నీకు స్వతంత్రం లేకపోయినా నీకు స్వతంత్రం ఇచ్చి సర్వ స్వతంత్రంలోకి నడిపించి నిత్య జీవమునిచ్చి ఆయన పరలోక రాజ్యములోనికి తీసుకెళ్ళడానికి ఆయన భూమిపైకి వచ్చాడు. హల్లెలూయా. చూడండి, ఇజ్రాయెల్ ప్రజలను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడికి వాళ్ళు మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు ఏం జరిగిందంటే దేవుడు వాళ్ళ మాట విన్నాడు, వాళ్ళని విడిపించారు. విడిపించిన తర్వాత వాళ్ళు దేవుని మాట వినలేదు, తప్పిపోయారు. అనేక మంది అరణ్యంలో రాలిపోయారు. కొంతమంది మాత్రమే శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశించగలిగినారు. చూడండి, ఆయన ప్రేమ ఎంత గొప్పదని అంటే ఎన్ని చేసినా కూడా సరే మళ్ళీ ఆయన దగ్గరికి తీసుకుని వాళ్ళకి ఇచ్చిన వాగ్దానమును దేవుడు నెరవేర్చాడు. ఈరోజు నీ పట్ల నా పట్ల ఒక వాగ్దానం కలిగి ఇచ్చినాడు దేవుడు. అదేంటో తెలుసా? మరీ శ్రేష్టమైనది పరలోక రాజ్యము. హల్లెలూయా. దాన్ని మనం పొందుకోవాలనంటే నువ్వు ఈ భూమి మీద జీవించిన జీవితకాలం అంతయు ఎంత తవ్వుకుంటే అంత దొరుకుతుంది దేవుని దగ్గర నీకు. హల్లెలూయా. చూడండి, ఒక బంగారు గని ఉంది, దాని దగ్గరికి ఎందుకు తవ్వుతూనే ఉంటారు, ఎన్నో ఎంతో లోతుకి తవ్వుకొని వెళ్ళిపోతుంటారు. ఎందుకని? దొరుకుతుందేమో దొరుకుతుందేమోనని. నువ్వు నిద్రలేసిన మొదలుకొని దేవుని దగ్గర నువ్వు అదే వెతకాలి, ఏం దొరుకుతుందో ఏం దొరుకుతుందో నా దేవుని దగ్గర నేను వెతకాలని చెప్పి నువ్వు వెతికావంటే ఖచ్చితంగా ఆయన దగ్గర నీకు ప్రేమ దొరుకుతుంది. హల్లెలూయా. ఆయన దగ్గర నీకు రక్షణ దొరుకుతుంది, ఆయన దగ్గర నీకు పాప క్షమాపణ దొరుకుతుంది, ఆయన దగ్గర నీకు విమోచన దొరుకుతుంది, ఆయన దగ్గర నీకు నిత్య జీవం దొరుకుతుంది, ఆయన దగ్గర నీకు పరలోక రాజ్యం దొరుకుతుంది. దేవుడి ఇటు మాటలు దీవించిన గాక. ఆమేన్.